Hello hi friends, welcome to our channel M S vlog Telugu. ఈరోజు అయితే మనం వర్షాన్ని కోయడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం కంప్లీట్ అయిపోయింది ఈ రోజు వరకు.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన వర్షాన్ని కోపిస్తున్నాం. ఏమో మొత్తానికి అయితే ఈ రోజు కంప్లీట్ అయిపోతుంది మన వర్షం. మనోడు కొయ్య కింది కొయ్య అంటే కింద కొయ్యలేడు, దిగబడుతుంది అని చెప్పి మొత్తం కింద కొంటున్నాడు. పొలం చాలా రోజులు అయింది మేము ఆరబెట్టి, అయినా కానీ పొలం ఆడతలేదు. సరేలే అని అట్లనే కోపిస్తున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, నాయన అయితే వాడ మొత్తం కోస్తున్నాడు. అదే ఏమన్నా చుట్టుముట్టు వదిలేసి ఉంటుంది కదా, అలా ఆ విధంగా అయితే మొత్తం కోసేస్తున్నాడు నాయన. ఆ గెట్ల పోటీ ఏమైనా వర్షం వదిలేసి ఉంటుంది కదా మిషన్ అందక, ఎందుకంటే గెట్ల పోటీ రాళ్ళు ఉంటాయి, మిషన్ బ్లేడ్కి ఏమైనా డ్యామేజ్ అవుతుందని వాళ్ళు అలా వదిలేసి వెళ్ళిపోతుంటారు. అదేవిధంగా మనం ఏం చేసుకోవాలంటే మన వదిలేసిన మిషన్ అయితే ఏదైనా వదిలేసి ఉంటుందో కొడవలు తీసుకోవాలి, మనం ఆ మిషన్ వెళ్ళిపోయిన తర్వాత కోసుకోవాలి. అదేవిధంగా మిషన్కు దూరంగా ఉండాలి, వెనక సైడ్ అది చూసుకోడు కదా డ్రైవరు, చూసుకుంటాడు కానీ మ్యాక్సిమం అయితే చూసుకుంటారు. ఎప్పుడైనా పొరపాటున ఇట్లే వెనక్కి వస్తే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ రైతులందరూ కొంచెం వెనక చూసుకోవాలి, కోసేసుకోవాలి. ఏం చేయాలనేమో ఈ పంటలు అసలు ఏం దిగుబడి ఏం రావట్లేదు ఈసారి అయితే, వేస్ట్ అనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే చాలా వడ్లు అయితే పెద్దగా అయితే ఏం రాలుతలేవు, చాలా తక్కువ రాలుతున్నాయి ఫ్రెండ్స్. ఏం అర్థమైతే లేదు, చాలా తక్కువ అవుతాయి అని అనిపిస్తుంది మ్యాక్సిమం. చూద్దాం ఎన్ని అవుతావో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతతో కంప్లీట్ చేస్తున్నాను. ఫస్ట్ రెండు ట్రాలీలు అయిపోయింది, ఇది మూడో ట్రాలీ. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ బాయ్, ఉంటాను మరి. లైక్ చేయండి.